పేరు?
వీరాంజలండి.
ఏం చేస్తూ ఉంటారు?
ట్రాఫిక్ పని, కూలి నాలుగు పని చేసుకుంటుంటా.
ఎంత నడుస్తుంది కూలి?
కూలా 900 అట్లా.
900. ఎండాకాలంలో దొరుకుతున్నాయి మరి పనులు?
పర్వాలా, బాగానే ఉన్నాయి.
చేయగలుగుతున్నారా?
అట్టట్ట ఎండలో మధ్యాహ్నం దాకా చేస్తున్నాం.
ఏ టైంకి వెళ్తున్నారు?
పొద్దున 6ంటికి వెళ్ళి 1 గంట దాకా చేసి వచ్చేసాను.
సరే పెద్దనా, కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు పనులు బాగున్నాయా లేకపోతే ఇంతకుముందు పనులు బాగున్నాయా?
కూటమి ప్రభుత్వం వచ్చాకే బాగున్నాయి.
ఎందుకు బాగున్నాయి అంటారు?
ఎందుకు బాగున్నాయంటే ఇనుము, సిమెంటు, ఇసుక అంతా తక్కువ తగ్గింది రేటు, ఇసుక ఉచితంగా వస్తుంది. అది కాక రాజధాని ఇక్కడ ప్రారంభమైంది, పనులు ఉన్నాయి, బాగున్నాయి. అది కాక సంక్షేమ పథకాలు కొద్దిగా వెనక ముందుగా ఇచ్చినా ఇయ్యకపోయినా అసలు అప్పు చేసి అప్పు కూడా పెట్టాకంటే అసలు అప్పు చేయకోకోకుండా ఉన్నదానిలో బడ్జెట్లో సంక్షేమ పథకాలు వేసడం నాకు నచ్చిన పద్ధతి. అసలు అదే జగన్ ఉన్నట్టయితే ఈ వాటికి జెండా ఎత్తాల్సి వచ్చేది, పక్క రాష్ట్రాలకు వలసలు అల్లాల్సి వచ్చేది. ఆ పరిస్థితి లేకోకుండా మన రాష్ట్రంలో మనమే బతికే పరిస్థితి ఇప్పుడు ఉంది. అందుకు ఆనందంగా ఉంది నాకు. అది
అదే అమరావతి రాజధాని పనులు జరగడం వల్లే ఇక్కడ పనులు వస్తున్నాయా లేకపోతే మామూలుగానే జరుగుతున్నాయా?
అదేం కాదు, మామూలుగా కూడా ఉంటున్నాయి, రాష్ట్రం అంతా కూడా ఉంటున్నాయిలే. అమరావతి అంటే అక్కడ మనకు ఆ శ్రీకాకుళం లేకపోతే ఒరిస్సా వాళ్ళు, బీహార్ వాళ్ళు వస్తారు. వాళ్ళు పెద్ద పెద్ద పనులు మనం చేయలేము. ఇక్కడ స్థానికంగా చేసే పనుల వరకే మనం చేయగలుగుతాం. అది
సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది కదా, పథకాలు కొద్దిగా లేట్ అవుతున్నాయి, జనాలు ఏమైనా వ్యతిరేకత ఉందా?
వ్యతిరేకం అంటే పథకాల కోసం ఆశించే వాళ్ళు వ్యతిరేకంగానే ఉంటుంది. పథకాలే ముఖ్యం అనుకుంటే అంతే ఉంటుంది. పథకాలు ముఖ్యంగా అప్పు చేసిస్తే మనం కూడా ఇస్తాం. ఏముంది పథకాలు ఏముంది, అప్పు చేసి తర్వాత ఇంకొకటి మీద వెళ్తే అందరూ మగవాళ్ళే. అది కాదుగా, ఉన్నంతలో అప్పులు చేయకోకుండా పథకాలు ఇవ్వటం మంచి పద్ధతి కదా.
మేలు అంటారు.
అది
సరే, వీళ్ళు ఆ దిశగా చేస్తారని చెప్పి అనుకుంటున్నావు మరి?
ఆ దిశగానే చేస్తారు, అది బాగానే చేస్తారు.
కొద్ది లేటుగా అయినా కానీ
ఆ లేటుగా అయినా చేస్తారు. లేకపోతే ఈ పాటికి శ్రీలంక అయ్యేది ఈ పాటికి కూటమి ప్రభుత్వం రాకపోతే.
శ్రీలంక అయ్యేదని చెప్పి అన్నావు కాబట్టి చెప్తున్నాను. మరి శ్రీలంక అయ్యేటట్టయితే మీరు ఈయన ఎందుకు ఇచ్చారు మరి సూపర్ 6 హామీలు? శ్రీలంక అయ్యేటట్టు అని చెప్పి నువ్వే అంటున్నావు, మరి ఎందుకు ఇచ్చారు అలా హామీలు సూపర్ 6లు?
హామీలు అంటే ఇప్పుడు సందర్భాన్ని బట్టి ఇద్దామని అనుకుంటారు, కానీ అవకాశాన్ని బట్టి ఇవ్వవచ్చు, ఇవ్వలేకపోవచ్చు. అంత మాత్రాన్ని ఇవ్వలేనంత మాత్రాన్ని ఇప్పుడు ఇస్తారు, అప్పు చేసి పప్పు కూడా పెడతారు, తర్వాత మళ్ళీ శ్రీలంకగా అయ్యేది. అందుకని శ్రీలంక అవడం మాకు ఇష్టం లేదని మేమే తెలియపరిచాం. అందుకనే వాళ్ళు అట్లున్నారు. అప్పు కూడా పప్పు కూడా తినటం కాదుగా, అది నా ఉద్దేశం.
ఓకే, ఇప్పటికీ 11 నెలల కాలంలో పరిపాలన ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
ఎన్ని మార్కులు వేయచ్చు?
90 వరకే చేసాం.
90 వరకు. ఏది 11 నెలలకే?
పర్వాలా, బాగానే ఉంది మాకు. మాకు అసలు పథకాలు ఇచ్చినా ఇగిపోయినా పనులు ఈ రకంగా ఉంటే చాలండి. పథకాలు మనకు అవసరం లేదు.
మాకు పనులు కల్పిస్తే చాలు, మేమే బతుకుతూ ఉంటాం.
అంతే, పనులు కావాలి కానీ పథకాలు ఎన్నాళ్ళు ఇచ్చి మమ్మల్ని పోషిస్తాడు అది అంతే.
ఓకే, ఈ 11 నెలల్లో ఏమైనా మార్పులు జరిగినాయా మీ ఊర్లో?
మా ఊళ్ళో ఏ మార్పులు ఏం జరగలేదు, కానీ పనులు మాత్రం ఉన్నాయి. పనులుంటే చాలండి, ఇంకేం మార్పులు అవసరం లేదు. అది మాకు అవకాశం కల్పించడం చాలు.
రాజధాని 3 ఏళ్ళు అయిద్దా? రాజధాని 3 ఏళ్ళు అయిద్దా?
అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది వేరే విషయం. అది వాళ్ళ డబ్బును బట్టి ఉంటుంది కదా అది. కాబట్టి అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మాకు మా కూలీ నాలుగు పని ఉంటే చాలు. కొద్దిగా వెనక ముందుగా అయినా మాకు అభ్యంతరం లేదు. అది
మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఏమైనా ఉందా?
నాకు తెలిసి అవ్వకపోవచ్చు ఇక అది.
ఏమో పథకాల కోసం చాలా మంది నిరీక్షిస్తున్నారు కదా, వాళ్ళు ఏమైనా వేయచ్చు కదా మళ్ళీ.
సరే నిరీక్షిస్తే ఆ బ్యాచ్ ఎక్కువైంది అనుకో, పథకాల బ్యాచ్, మళ్ళీ శ్రీలంక బ్యాచ్ కూడా శ్రీలంకలా తయారవ్వాలనుకుంటే అవ్వచ్చు. దాన్ని మనం ఏం చేస్తాం? అది అదే పథకాల కోసం ఆశించే వాళ్ళు, తెలిసి తెలియని వాళ్ళు. అది
నీ దృష్టిలో 29లో ఎవరు గెలుస్తారంటావు?
ఈ రూపంలో ఇల్లే కూటమే గెలుస్తుంది ఈసారి కూడా,
కూటమి కలిసి ఉండిద్దా, విడిపోయిద్దా?
కలిసే ఉంటుంది.
విడిపోదా?
విడిపోయటానికి అవకాశాలు లేవు.
అవకాశాలు లేవు. ఓకే, నమస్తే అన్న, ఏం పేరు?
సార్ మాది శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం కింద్ర అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడు అండి. మాది లిమ్మాడ, అంత పక్కన హరిచంద్రపురం మాది. మా విలేజ్కి అతను మాకు మంచి గొప్పతనంగా మాకు చేసినాడు. ఎందుకంటే మీరు లైవ్లో ఆడతారో మాకు తెలుసు. కానీ ఈ చంద్రబాబు నాయుడు వచ్చినాడంటే మాకు చాలా కూలోళ్ళకి అంత బాగానే ఉంది. కానీ కాదు కూలి ఆడు పెరట్లేదు, కూలి పెరట్లేదు, కూలి పెరట్లేదు.
కూలి కూలి పెరగట్లేదు.
మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటే అంతా ఒకటే. కానీ మరి కిందరపు అచ్చెన్నాయుడు మోహన మాకు ఏది కావాలన్నా సరే మాకు అవుట్ సైడ్ కానీ కాకపోతే మా ఊరు కాబట్టి మేము అడగమలగ డైరెక్ట్ వెళ్ళి మాట్లాడలేము. మాకు ఇప్పుడు అని ఫోన్ చేసినా యాదవులు అంటే మాకు చాలా ప్రేమర్శి చూస్తాడు అతను. కిందరపు అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడు మా వాడికి బాగోలేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే సెలైన్ పెట్టలేదు వాళ్ళు. పెట్టకపోతే నువ్వు అవులు ఫోన్ చేస్తావు ఏం చేస్తావు అన్నారు. ఎంత అసలుకి మా సార్ ఫోన్ చేస్తే మరి సారు మా వాడు అంటే మా సార్ మాట్లాడరు కదా, అతను ఉంటారు కదా పక్కన కార్ డ్రైవర్, అతను మాట్లాడితే మరి ఇలా ఇలా జరిగింది ఏమైంది అని అంటే సార్ మాట్లాడితే టక్కన గడగడగడలాడారు. అతను కూడా ఉన్నాడు, పేరు కూడా ఉంది ఇక్కడ ఈ హాస్పిటల్లో. వాళ్ళకి మాత్రం తీయించారు సార్ ఇక్కడ.
అంటే ఇలా అవసరాలతో వచ్చిన వాళ్ళని ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్ కాదు. నువ్వు ఎక్కడి నుంచో వచ్చినావు, ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ బతుకుతావు అని మాట అంటే నేను అప్పుడు అన్నాను, ఎక్కడో బతికినా సరే మేము బతకపోయినా సరే కూలి బతుకు మాది. కానీ నేను అదే పలానా ఊరు నాది, శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం, నేను పలానా రామ్మోహన్ నాయుడు అచ్చెన్నాయుడు మా సీఎం అని మేము మాట్లాడినాం. ఆడితే నువ్వు ఏ ఆ జిల్లా నుంచి డేట్ వచ్చిన పెద్ద సీఎం ఏదేదో మాట్లాడినారు, తప్పుడు మాట్లాడినారు, అవి చెప్పకూడదు మీడియాలో. కానీ అది ఒక మేము కష్టపడడానికి వాళ్ళకి మాత్రం సస్పెండ్ చేయాలండి.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పనులు ఎలా సాగుతున్నాయి?
పనులు బాగానే ఉన్నాయి, ఇప్పుడు బాగుంది, అప్పుడు లేవు.
గతంలో లేవా? ఇప్పుడు బాగున్నాయా? అప్పుడు లేవా? అప్పుడు ఎందుకు లేవు?
అప్పుడు ఇసుకలో టైటు, మరి అతను కూడా అయినప్పుడు కూడా కొద్దిగా మాకు ఇబ్బంది అయింది, మాకు అన్నం కూడా వాసిపోయాం మేము. ఇప్పుడు మా నారా చంద్రబాబు వచ్చినప్పుడు పర్లేదు, కానీ మాకు పనులు కూళ్ళు కూడా బాగానే ఉన్నాయి, పర్లేదు, కూళ్ళు పర్లేదు,
కూలి కూడా బాగానే నడుస్తుంది. రాజధాని జరుగుతుందా బాగానే?
బాగా జరుగుతుంది.
వెళ్ళారా ఆడ పళ్ళకి ఏమైనా?
మా వాళ్ళు వెళ్తాను బాగా.
ఏమేమి జరుగుతా ఉన్నాయి ఆడ పనులు?
ఏడు సార్ మరి మరి చదువు మనం రాదు కదా, పనులు బాగా జరుగుతున్నాయి. తర్వాత అక్కడ అనకూడదు కానీ ఇప్పుడు మా కూలీలకి మాకు వాంటింగ్ లేదు సార్, పని బాగా జరుగుతుంది సార్. సిమెంట్ రోడ్లు ఇవన్నీ బాగానే జరుగుతున్నాయి. నారా చంద్రబాబు నాయుడు లోకేష్ వచ్చినారంటే మాకు ఇది అయితే మనం మాకు ఎక్కువ అయితే మనం వచ్చినాడు సార్ మా ఊరు కదా.
సరే అండి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సూపర్ 6 హామీల వల్ల.
మాకు
హామీలు కొద్దిగా లేట్ అవుతా ఉన్నాయి కదా, ఏమైనా వ్యతిరేకత ఉందా?
అవి లేట్ అవుతున్నాం సార్. మాకు మా పేమెంట్లోనంతా మా కూలీల్లోనూ మాకేం తేడా లేదు సార్, ఇస్తున్నారు సార్. మా డబ్బులు వేసిపోతున్నాయి సార్. ఆయన
వ్యతిరేకత అయితే ఏం లేదంటావు?
ఏట్లేదు ఏట్లేదు.
ఏం లేదు. మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిద్దా మరి?
మరి రావాలి, ఇది కనపరం వస్తుంది. నారా చంద్రబాబు కనపరం వస్తాడు సార్.
4 సార్లు కూడా కూటమి ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో వస్తుంది. కమ్మగా అన్నా క్యాంటీన్లో అంత నీట్గా చేస్తాడు సార్ ఆయన.
అన్నా క్యాంటీన్
మనం భోజనం పెట్టినట్టు ఏనే ఉంది అన్నా క్యాంటీన్ సార్. కడుపు నిండా తినొచ్చాం. పని ఉన్న లేకపోయినా ముందు అన్నం కడుపు నడుస్తుంది సార్. అంత ఇలువ చంద్రబాబు నాయుడు గారు, అంత ఇలువ. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు.
ఏం పేరు?
నా పేరు గంగనపల్లి ఏడుకొండలు, ఒప్పిచర్ల కారంపూడి మండలం, ఒప్పిచర్ల గ్రామం.
ఎక్కడి నుంచి? ఏం చేస్తా ఉంటారు?
ఆయన పనుల కోసం వచ్చాం ఎడకి, లేకుండా మేము టైప్ పనుల కోసం వచ్చాం సార్.
పనులు దొరుకుతున్నాయా మరి?
ముందుకెళ్తాను.
జరుగుతూనే ఉన్నాయి. ఏంటంటే మనకంటే ఇసలు విడిగా అయిపోతుంది.
1500 ఇస్తున్నాడు రా.
ఏమో ఎటు అటు పోవాల్సి వస్తుంది సార్. తెలుగు అంట సార్.
మరి రేపు సారు
రాజధాని ప్రాంతంలో పనులు ఎట్టా జరుగుతున్నాయి?
ఏదైనా సరే అంటే కొంచెం కూలి నయమేలే కానీ జనాలు ఎకష్టాలు వస్తున్నారు.
మీడియాలో రండి సార్. కింద పచ్చి అడిగాను వస్తే
అయ్యే వాడం బెంజ్ సర్కిల్ అయితే మళ్ళీ హాయిగా ఉంటుంది. ఇంకా ఏడ పట్టిన గుంటూరు మళ్ళీ అంటే పట్నం బజార్ ఉందండి.
సారు చిన్న సారు సార్ కొంచెం చెప్పండి సార్. ఇప్పుడు చెప్పండి సార్.
పట్నం బజార్ ఉందండి గుంటూరు. ఏడ పట్టినా కానీ అంటే పట్నం బజార్లో కూడా మళ్ళీ జనాలు మొత్తం వస్తారు, లేబర్ అందరూ వస్తారు సార్. అంత ఇలువ పట్నం బజార్ అయినా సరే గోరంట్లు అయినా సరే మళ్ళీ అడ్డా అన్ని అడ్డా. ఇది ఏంటంటే మళ్ళీ అంత బెంజ్ సర్కిల్, అక్కడ విజయవాడ బెంజ్ సర్కిల్ అంత అడ్డా. ఈడ మంగళగిరి వరకు ఈడ మంచి అడ్డ. ఇది ఎవరైనా చేసే దమ్ము ఉంటే పోవాలా, చేయలేకపోతే బాగూడదు. అంతే అండి లేబర్ అంటే అది సార్.
సరే సారు, మా రామ్మోహన్ నాయుడు అచ్చెన్నాయుడు గారు, మాది లెమ్మడండి, మాది హరిశ్చంద్రపురం పక్కన. మా రామ్మోహన్ నాయుడు కూడా అంతా మా డిస్ట్రిక్ట్ కూడా అంతా తెలుసు. కానీ మాకు వాళ్ళు వచ్చి మాకు చాలా మేలు చేసినారు. మేలు అంటే మేము ఏదవాళ్ళం, మేము మా ఊర్లో మేము అనకూడదు కానీ కాలింగ్లు అంటే వాళ్ళు మీకు తెలిసి ఉంటుందిలే. వాళ్ళ దగ్గర కొద్దిగా భయం మాకు, మేము తక్కువ వాళ్ళు ఎక్కువ. అలాంటి దగ్గర మా అచ్చెన్నాయుడు గారైనా అతను చనిపోండు చూడు ఎర్రనాయుడు, మా తాతకి కొడితే ఎర్రనాయుడు వచ్చి అప్పుడు ఎర్రనాయుడు గారు అప్పుడు ఎంపీగా ఉన్నారు. అప్పుడు మా తాతకి కొడితే మా ఊర్లో ఎర్రనాయుడు ఎంట కారుతను వచ్చి మీకు ఏడు జరిగింది ఏడు లేదని చెప్పాను. ఎందుకంటే సార్ ఇప్పుడు వచ్చి మాట్లాడి వెళ్ళిపోతాడు, తర్వాత సరే మాకు కొడతారు వాళ్ళు అల్టో వాళ్ళు. ఆ విషయంగా ఇప్పుడు ఏంటంటే మా రామ్మోహన్ నాయుడు మా ఎంపీ మా సారు వీళ్ళందరూ ఉండి ఏంటంటే మాకు అంతా కొద్దిగా కూలి పనులు ఇక్కడ మాకు చూపించినట్టుగా ఉంటే మాకు అది చాలండి, మాకు ఎంతో మేలు చేసినట్టుగా.
లోపల సార్ ఏమండి అలా
కానీ ఎక్కడ పని చేసుకున్నా డబ్బుల విషయంలో మాత్రం పర్లేదు సార్, పేమెంట్లు కూడా ఇక్కడ తేడా లేవు సార్.
ఈసారి చేసేయండి సారు.
మా శ్రీకాకుళం అంటే కొద్దిగా లేవంటారు, అంటే ఎక్కడి నుంచే వచ్చినారు, ఎక్కడి నుంచే చేయడం మీరు కూళ్ళు పెంచేస్తున్నారు, ఏదో రకంగా మాట్లాడతారు ఇక్కడ.
రైతు భరోసా కూడా
అలా ఏంటంటే
అంటే మన రాష్ట్రంలో కూడా మన వాళ్ళకి కూడా ఇలా అంటున్నారా?
మాకు 7 జిల్లాలు 7 వచ్చినామని అంటే మా అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడు ఉన్నంతవరకు మాకు తిరగలేదు. అయితే ఇప్పటికైనా మా పేరుతోలోన మనోడు గెలిచినాడు ఎవరు? జగన్ అన్న. జగన్ అన్న గెలిచినా సరే మా ప్రభుత్వంలోన మా రామ్మోహన్ నాయుడు, మా సీఎం అందరూ మాకు గెలిపి ఇప్పుడు మా శ్రీకాకుళం జిల్లా గెలిపేతను. మాకు అది మా సాలిపేట పక్కన హరిచంద్రపురం. మా సార్ ఇప్పుడు అనకూడదు మీడియాలో పెడితే మా సార్ చూస్తారు, పలానా నుంచే మాట్లాడతారని మాకు తెలుసు. కానీ కాకపోతే మేము డైరెక్ట్ వెళ్ళి మాట్లాడడానికి మాకు అధికార మాట ఉంటుంది. కానీ కాకపోతే ఇక్కడికి వస్తే మాకు లేని పని మాట్లాడడం అవన్నీ చేస్తాను. అర్థమైందా? ఫైనాన్స్లో బండి తీసుకున్నాం. బండి తీసుకుని మాత్రంగా ఇక్కడ మొత్తం ఎంత పెంచినాడు తెలిసిన? 60,000 పెంచినాడు.
సరే
60,000. ఈడు మా కూలీల గురించి.
ఓకే ఓకే.
సారు వాళ్ళ సీఎం గారు సారు రైతు భరోసా వదలండి సారు. ఆయన చాలా సంవత్సరం అయింది సారు. అందరూ బాగుపడతాం. ఇంతవరకు వదలలేదు సారు. మోడీ డబ్బులు వదిలేడే కానీ 2000 రైతులు కష్టపడుతున్నాం. లేబర్ మొత్తం వచ్చాం, మంగళగిరికి వచ్చాం చూడు, ఇంత ఇసలు అయిపోయింది. చంద్రబాబు లోకేష్ బాబు గారు అంత ఇల్లు సారు. రాజ్యాలపై రాళ్ళు తగ్గకూడదు, వదలండి సారు. రైతు భరోసా వదలాలా.
అరుణ.
ఎక్కడి నుంచి ఏం చేస్తూ ఉంటారు?
వన్ టౌన్ నుంచి, విజయవాడ నుంచి వచ్చాను.
ఏం చేస్తూ ఉంటారు?
నేనేం చేయను.
గృహిణి, హౌస్ వైఫ్. ఎలా ఉందమ్మా కూటమి ప్రభుత్వం వచ్చేసి 11 నెలలు అవుతుంది కదా?
ఏది మరి అన్నీ చెప్తున్నారు, ఇప్పుడు వచ్చి ఏది అమలు చేయలేదు. పిల్లలకి ఇస్తామన్నారు ఇవ్వలేదు, కొత్త పింఛనీళ్ళు అన్నారు రాయలేదు, ఇల్లులు ఇస్తామన్నారు ఇవ్వలేదు. మరి ఇంకేంటి?
పథకాలు రావట్లేదని చెప్పి కొద్ది వ్యతిరేకత ఉందంటారు.
మరి అందరికీ కష్టమే కదా, పేదవారు ఉన్నారు, నాకు ఎవరూ లేరు, నేను ఒక్కదాన్ని, మన కష్టమే కదా.
ఓకే.
కొత్త పింఛనీ కూడా నేను పింఛనే లేదు నాకు.
అయితే మరి జగన్ ప్రభుత్వం బాగుందంటారా మరి?
అప్పుడు బాగానే ఉంది.
అప్పుడు బాగానే ఉంది.
వేస్తామనేది ఏమైనా పిల్లల కాళ్ళకి వెయ్యాలి కదా.